SSC 83-84 ఇదే పాఠశాల పూర్వ విద్యార్థులందరం కలిసి ఫ్రెండ్స్ సేవా సంఘం అనేటువంటి పేరుతోటి ఆర్గనైజేషన్ ప్రారంభించి గత 5 సంవత్సరాల నుండి మంచినీరు, మజ్జిగ, సంగటి వితరణ కార్యక్రమాలను కొనసాగిస్తున్నాము ఇక్కడే. ఇవి కాక కోవిడ్లో మాస్కులు పంపిణీ, పేదలకు దుప్పట్లు పంపిణీ, అనాథలకు కొన్ని సేవా కార్యక్రమాలు చేసి చాలా వరకు ముందుకెళ్తున్నారు. అధ్యక్షులు లాయం యోగయ్య గారు ఈ కార్యక్రమం నడిపించడంలో మిత్రులందరినీ ఒక సమీకరణ చేసి అధిక శ్రమ కోర్చి ప్రతి కార్యక్రమానికి పర్సనల్గా అందరినీ కలిసి అధ్యక్షుల వారు ఈ కార్యక్రమం ఈ సంఘం ముందుకు వెళ్లేందుకు సహకరిస్తున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకున్న అధ్యక్షులు లాయం యోగయ్య గారు మాట్లాడవలసిందిగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. సహకరించినటువంటి ప్రతి మిత్రునికి, ఎస్ఎస్సి మిత్రులందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. సహకరించిన మిత్రులతో పాటు చాలా మంది శ్రేయోభిలాషులు సహకరించున్నారు. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్షుల వారిని మాట్లాడుతుండగా స్వాగతం పలుకుతున్నాను.
Thank you మిత్రమా. మీడియా ద్వారా బద్వేలు పట్టణము మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి పేద పేద ప్రజలందరికీ నా నమస్కారములు. మేము కూడా పేదవారుగానే ఉన్నాము, చదువుకున్నాము. తర్వాత ఇదే స్కూల్లో చదివినందుకు మాకు దేవుడిచ్చిన ఒక వరము. ఏదో బతుకుదెరువు కోసం కొన్ని అవకాశాలు వచ్చినాయి. అవకాశాలు బేస్ చేసుకున్న తర్వాత మాలో కలిగినటువంటి ఆలోచన ప్రకారము మా మిత్రులందరం కలిసి ఒక సంఘాన్ని పెట్టుకోవాలని చెప్పి ఆలోచనతో సంఘం పెట్టడము. ప్రతి సంవత్సరము ఇక్కడే ఇదే స్కూల్లో ముందు పక్క, ఎందుకంటే స్కూల్ పేరుతో మేము సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి అనే ఉద్దేశంతో సంగటి 2 సంవత్సరాల నుంచి, అంతకుముందు మజ్జిగ మంచినీరు కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నా మిత్రులందరూ కలిసి దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు, దగ్గర ఉన్న వాళ్ళు, తర్వాత ఊర్లలో వివిధ వృత్తులలో ఉన్నవారందరూ కలిసి ఇచ్చేటువంటి ఆర్థిక సహాయంతో మేము ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అందులో ముఖ్యమైనది ఈ పేద పేద ప్రజల గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన వీళ్లకు కొద్దిగా ఏదో ఒక రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఆహారానికి ఇచ్చేదాన్ని కూడా ఈ అన్నంలో కొద్దిగా బాగా అంత టేస్ట్ ఉండదు, తర్వాత తిన్న వాళ్ళకి ఆరోగ్యం బాగుండదనే ఉద్దేశంతో మా యొక్క బలమైన మిత్రులైనటువంటి ముందు ఇక్కడ ప్రతిరోజు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరైతే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళందరి ఆలోచనల మేరకు సంగటి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ సంగటి అనేది తిన్న తర్వాత కడుపులో చల్లగా ఉంటుంది, తర్వాత ఆరోగ్యానికి బాగా ఉంటుంది అనే ఉద్దేశంతో మీకు తెలుసో లేదో ఒక పచ్చిమిరపకాయ, తర్వాత వచ్చేసి ఒక చింతపండు తొక్క, ఒక ఎర్రగడ్డ ముక్క, తర్వాత ఉప్పు గల్లు వేసేసి ఆ దంచి తింటే దాన్ని శనగకాయ పప్పులు ఉంటాయి. అది ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అది ఆరోగ్య శాఖ కూడా తెలియజేస్తుంది. ఆ విధంగా సంగటితో కూడినటువంటి పప్పు, పచ్చడి, తర్వాత ఈ భోజన కార్యక్రమం పెట్టడము, తర్వాత వచ్చేసి ఒక్కొక్క సమయంలో మా వాళ్ళ మిత్రులు స్పందించి ఇంకో రకమైనటువంటి ఆహార పదార్థాలను ఈ విధంగా పెట్టడము, దాని ద్వారా వచ్చేసి ప్రజలనే వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ ఆశీస్సులు అనేటివి మా కుటుంబాలపైన మాకు పడితే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మా కాడ ఉన్నా లేకపోయినా కొంతమంది మిత్రులు సాధ్యమైనంత వరకు అంటే మీకు తెలిసింది ఇది ఒక్కటే కాదు, మేము ఇంకా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాల గుడికి ఆర్థికంగా మా మిత్రులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ గుడికి ఇవ్వకపోతే ఏంటో అనే ఉద్దేశంతో పాపం వాళ్ళు ఇస్తున్నందువల్ల మాత్రమే ఇంత ఘనంగా మేము చేయగలుగుతున్నాము. వారందరికీ ఈ యొక్క మీడియా ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మేము దాదాపు 72 రోజుల క్రితము ఈ యొక్క చలివేంద్రం దగ్గర ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ రోజుతో 72 రోజులు పూర్తయింది. ఈ 72 రోజులలో మజ్జిగ, తర్వాత వచ్చేసి నీరు, ఈ కార్యక్రమం అనేది పూర్తిగా చేస్తున్నాం. ఈసారి ఈ సంగటి కార్యక్రమం అనేది అంటే ఎందుకంటే మీకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే ఇది ఒక్కటి నోట్ చేసుకోవాల్సిన విషయము. మనం ఎక్కడైనా ఒక హోటల్లో చెప్తే ఆ హోటల్లో ఎట్లా చేసుకొని వచ్చి ఇస్తాడో తెలియదు. ఆ మజ్జిగ ఎక్కడైనా తీసుకొని వచ్చి కింద పెడితే ఆ మజ్జిగలో ఏం కలిపింటారో తెలియదు, ఈగలు పడినాయో దోమలు పడినాయో. ఆహా, ఈ యొక్క ఆరోగ్యం అనేది దెబ్బతింటే ఫ్రెండ్స్ సేవా సంఘం వాళ్ళు పెట్టినందువల్లనే వాంతి విరేచనాలు అయినని చెప్పేసి మాకు నెక్స్ట్ ముందుకు పోయేదానికి అవకాశం ఉండదనే ఉద్దేశంతో మా బలభీముడైనటువంటి, అంటే బలభీముడు అంటే ఎందుకు చెప్తున్నామంటే వంటలు చేసేదానికి భీముడు నలుడు అనేవాడు ఉంటాడు, కానీ వాళ్ళిద్దరి పేర్లు కాకుండా బలభీముడు అని చెప్తున్నాము. ఈయన సొంతంగా వచ్చేసి ప్రతిరోజు మీకు అందరికీ తెలియదు, పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత ఈయన ఆలోచన రేపటి గురించి, రేపటి గురించి ఆలోచన అంటానే సాయంత్రానికి పోవడము, కూరగాయలు తీసుకోవడము, పప్పు దినుసులు తీసుకోవడము. అదే గంటా రాజశేఖరు మహాబలుడు అంటే ఈయన పొద్దున్నే ఆలోచనలన్నీ ఎట్లుంటాయంటే ఈయన దైనందిక కార్యక్రమాలు అంటే వాళ్ళ ఇంట్లో ఉండే సమస్యలు అవన్నీ పక్కన పెట్టేసి దీని గురించి మాత్రమే ఆలోచన చేస్తాడు. ఈ 72 రోజులు కష్టపడుతూ ఒకే ఆలోచన కలిగిన వ్యక్తులలో ముందుండే వాళ్ళల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తి మా గంటా రాజశేఖర్ దంపతులు, మా మరదలు గారు. ఈయన సాయంత్రం వేసరి కూరగాయలు, తర్వాత పప్పు దినుసులు తీసుకుపోవడము, ఇంటికి పోయిన తర్వాత వీరి శ్రీమతి మా మరదలైనటువంటి భారతి గారు వాటిని స్పేర్ చేసేసి ఎవరి సాయం తీసుకోకుండా వాటిని కట్ చేసుకొని అన్ని రెడీ చేసి పెట్టుకోవడము, సాయంత్రానికి పాలను వచ్చేసి పెరబెట్టుకోవడము, తర్వాత పొద్దున్నే చిలుక్కోవడము, మజ్జిగ తయారు చేయడము, సంగటి తయారు చేయడం ఒక దిక్కు, కూరలు తయారు చేయడం ఒక దిక్కు, ఇవన్నీ కలిపి తనే సొంతంగా మళ్ళీ ఇంట్లో ఆమెతో ఈయన పట్టుకొని, అంటే మా మిత్రులందరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో మేము వడ్డించే కార్యక్రమాల్లో ఇంకోటో ఇది చేస్తుంటాం తప్ప మిగతాది కాదు. ఆయన సొంతంగా ఆయన కారులోనే ఆ యొక్క ఆహారాన్ని పెట్టుకొని ఇదంతా ఎందుకు చేస్తున్నావురా అంటే గిన వాంతులు వచ్చినా విరేచనాలు వచ్చినా ఫ్రెండ్స్ సేవా సంఘం వాళ్ళు పెట్టినట్టు తిన్నందువల్ల ఇలా వచ్చిందనే చెడ్డ పేరు రాకూడదున్నా, కష్టపడినా పర్వాలేదు, మనకు క్వాలిటీ ఉండాలా, మన మీద నమ్మకం తినే వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో. కొంతమంది లాస్ట్ టైం అయితే కన్నా నిజంగా చెప్తున్నా, ఒక డబ్బులుండే ఆ మనిషే వచ్చి నేను అక్కడ చాలాసార్లు సంగటి తిన్నాను కానీ ఈ విధంగా మాకు సంగటి ఉండదు, చాలా రుచికరంగా ఉంది, మీరు ఏమనుకోకపోతే నేను తీసుకొని పోతానని చెప్పడం, ఆయన డబ్బున్నోడైనా కూడా మళ్ళీ నేను స్పాన్సర్ చేస్తానడం కూడా జరిగింది. మేము చేసే కార్యక్రమాలలో ముఖ్యమైనది ఆహారం అనేది, ఆహారం ఆరోగ్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో.
ఈరోజు ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరినీ రమ్మనడానికి కారణము గంటా రాజశేఖరు. మేమందరం కలిసి 59 రోజులు సంగటి పెట్టాం. మామూలుగా 72 రోజులు ఈ కార్యక్రమం జరిగితే సంగటి కార్యక్రమం వద్దనుకున్నాం. వాస్తవంగా ఇదేమవుతుందంటే ఒకటి పెడితే నేను పెట్టకపోతే బాగుండదనే ఉద్దేశంతో మేమందరం సర్లే అనుకుని కొంతమందిని ఒక 15 రోజులు మేము పెడితే 59 రోజుల్లో 15 రోజులు తీసేస్తే మిగతా 44 రోజులు మా తమ్ముడు ఒక్కటే దాదాపు 1800 రూపాయలు ఇంటూ 44 రోజులు దాదాపు 80,000 రూపాయలు సొంతంగా. అది మరి మా మరదలు ఎట్లా ఒప్పుకునేందో, మా ఇంట్లో పెద్దమ్మ ఎట్లా ఒప్పుకునేదో తెలియదు. కానీ ఇంత కార్యక్రమాన్ని ఒక్కరిని ఎందుకురా, 144 మంది మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, లాస్ట్ టైం పెట్టారు కదా సంగటి కార్యక్రమం, మరి ఇప్పుడు ఎందుకని అనకుండా సహకరించినందుకు వాళ్ళ ఇంట్లో వాళ్లకు, గంటా రాజశేఖర్కు మా ఫ్రెండ్స్ అందరి తరఫున ఎన్నిసార్లు చెప్పినా సరిపోదు, కానీ తప్పని పరిస్థితుల్లో మరొకసారి మా అందరి అభినందనలతో కూడినటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. చిన్నోడైనా కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మీడియా, తర్వాత నా మిత్రులు, దూరంగా ఉన్న దగ్గరున్న అందరూ, దానితో పాటు సహకరించి కొంతమంది అంటే మేము చేసే దాటిన కార్యక్రమాలు మెచ్చి మేము వడ్డిస్తామని చెప్పేసి వచ్చినటువంటి వ్యక్తులు వితరణ చేయడము, ముఖ్యంగా ఈ ఆహారానికి వచ్చేసి వేచి చూడడము, పెడుతున్నారని తెలిసినప్పుడు రావడము, వచ్చి వాళ్ళు ఎలాంటి మా మీద చెడు మాటలు అనకుండా బాగా పెడుతున్నారు, తింటున్నాం అనే సంతోషంతో తిన్నటువంటి మీ అందరి కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా కార్యక్రమాలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. కేవలం మేము బీదవారి గురించి ఆలోచన చేసుకుంటూ పోతున్నాం. ఎందుకంటే మాలో చాలా మంది మేము బీదోళ్ళగానే ఉన్నామమ్మా, మీకు తెలియదు, ఇప్పటికీ బీదోళ్ళగానే ఉన్నాం. కాబట్టి మా ఆలోచనలు అంతా మీ వైపు ఉంటుంది. మీ అందరూ సహకరించినందుకు మరొక మారు ధన్యవాదాలు.
ఇచ్చి ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగించనని భరోసా ఇచ్చేటువంటి మిత్రులందరికీ కూడా, సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పేరు పేరున కూడా మనం ఒక్కసారిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ నిలబడి చేసేటువంటి వాళ్ళ కీలకమైన వ్యక్తులుగా మనం ప్రధానంగా అన్న చెప్పినట్లు, అధ్యక్షులు వారు చెప్పినట్లు గంటా రాజశేఖర్ గారు, వారి శ్రీమతి కూడా భారతీ మేడం గారు కూడా ఇక్కడ వచ్చేసి వడ్డీయడం అనేది చాలా విశేషం. వారికి తోడుగా వచ్చేసి ఆర్గనైజింగ్ సెక్రటరీ జేపీ రవికుమార్ గారు, కోశాధికారి సముద్రాల శ్రీనివాసులు గారు, అలాగే టంగుటూరు సుబ్బారావు, మదనపల్లి చంద్రశేఖరు, అలాగే బింగిమల్ల సుబ్రహ్మణ్యము, పఠాన్ అయూబ్ ఖాన్ గారు, అలాగే మిత్రుడు కృష్ణయ్య, మరి రామ్మోహను, అబ్దుల్ సత్తార్ గారు, ఓలేటి శంకరయ్య, నడి ఆ దంపతులు కూడా వీళ్ళు రావడం జరిగింది. ఓలేటి శంకరయ్య గారు, మిత్రుడు అలా ఏసీ సుబ్బారెడ్డి గారు, పత్తి సురేష్ గారు, నడిగడ్డ బాలమురళీకృష్ణ, అంబవరం జయరాం రెడ్డి గారు, అలాగే
అయిపోయింది, చెప్పినాలే.
చెప్పిన ఏసీ సుబ్బారెడ్డి, మదనపల్లి చంద్రశేఖర్ చెప్పాను ఆల్రెడీ, ఆ మోడెం బాలయ్య, బోలేటి శంకరయ్య, అలాగే
శంకరయ్య.
చిన్ని
చిన్ని సుబ్బారాయుడు బదులుగా చిన్ని వెంకటేశ్వరుడు గారు వచ్చారు ఆ మిత్రుడు, అలాగే ఊట్ల రామ్మోహన్ గారు, కృష్ణయ్య గారు, ఇంకా ఎందుకంటే అల్తాఫ్ గోల్డ్ స్మిత్ అల్తాఫ్ హుస్సేన్ గారు, పత్తి సురేష్ గారు, ఇంకా కోటవీధి రమేష్ గారు, ఇంతమంది మిత్రులు వచ్చి వారి వారి వెసులుబాటు టైంలో వచ్చేసి మా మోడెం బాలయ్య అంటే పొరపాటు ఏమనుకోవద్దు, ఎందుకంటే అంబవరం జయరాం రెడ్డి ఊరి జయరాం రెడ్డి రావాల్సింది, ఆయన వెంకటేశ్వర స్వామి రాలేదు.
అల్తాఫ్ హుస్సేన్,
ఆయన చాలా రోజులు కూడా అక్కడ ఉండి చేశాడు. ఇక్కడ కూడా మరి వారి వెసులుబాటును బట్టి వాస్తవంగా వాళ్ళ విలువైన సమయం మేడం welcome madam. మరి వెసులుబాటు టైం కేటాయించి పేదలకు సేవ చేసేందుకు, మన సంఘాన్ని ముందుకు నడిపేందుకు కూడా శక్తివంచ లేకుండా కృషి చేసిన ప్రతి మిత్రునికి, ఇక్కడ ఉన్న ప్రత్యక్షంగా ఉన్న వారికి, ఇక్కడ లేకుండా సుదూరం నుంచి సహాయం చేసినటువంటి ప్రతి మిత్రునికి ఒక్కసారి హృదయపూర్వక నమస్సుమాంజలు ఫ్రెండ్స్ సేవా తెలియజేస్తూ ఉన్నాం.
ముందుకు రా, ఇట్లా
ప్రత్యేకంగా ఏంటంటే గంటా రాజశేఖర్ అనే వ్యక్తి మన అందరికీ సంఘానికే ఒక వెన్నుముక. ఎందుకు అంటే అన్న చెప్పినట్లు 44 44 రోజులు అవుతాండి మేడం గారు.
ముందుకు రా. ఓ ఆమెది రవి, ఓ ఇటు రండి మా, మీరు ఆ రెండు వాళ్ళు రండి,
44 రోజుల పాటు ఒకే కుటుంబం, ఒకే వ్యక్తి, అందుకే ఒకే ఒక్కడు, ఆ ఒక్కడే ఎవరంటే గంటా రాజశేఖర్ అని నేను మెసేజ్ పెట్టడం జరిగింది.
మీరంతా రండి మాకు.
మనందరం కలిసి 15 రోజులు మాత్రమే సంఘట వితరణ మిత్రులు ముందుకు వచ్చేస్తే ఒకే ఒక వ్యక్తి, ఒక గంటా రాజశేఖర్ అనే వ్యక్తి, మరి మేడం గారు, భారతీయ మేడం గారు కలిసి 44 రోజుల పాటు సంఘటి వితరణ కార్యక్రమం పెట్టేందుకు మన వారు అందరి తరపున ఒక్కసారి ఘనంగా చెప్పడం ద్వారా మనం అభినందనలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధ్యక్షులు కడపలో ఉన్నప్పటికీ ప్రతిరోజు అందరితో కాంటాక్ట్ లో, ఫోన్ లో ఉంటూ ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా మరి తెలుసుకుంటూ ఆ వచ్చినటువంటి వారి తరపున కూడా నాయక్ యోగయ్య గారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ సందర్భంగా అలాగే ఇంత మనకు ఘనంగా మా ఇక్కడికి విచ్చేసినటువంటి మా మేడం సునీత మేడం గారికి, నాగమణి గారికి, మా ఓలిన్ శంకరయ్య గారి శ్రీమతి శైలజ గారికి మనందరి తరపున ధన్యవాదాలు.
సాయి
వీరు వచ్చి సేవ చేస్తున్నారు కూడా, ఎందుకంటే సునీత మేడం గారు వచ్చినారు, మా సోదరి వచ్చింది, శైలజ మేడం సోదరిమణి వచ్చింది సేవ చేసేందుకు కూడా.
కార్లో సారీ కింద అంకుల్ కింద ఉంది.
అధ్యక్షుల వారు, కమిటీ సభ్యులు అందరూ కలిపి గంటా రాజశేఖర్ గారి దంపతులను
పట్టుకొస్తా.
కాదు చాలా వేస్తున్నావా?
తెచ్చిన
ఆఫ్ చేసే ట్యాప్ మర్చిపోయినాం, తొందరగా తొందర మర్చిపోయినాం,
ఇట్లా
వద్దు, నేను కనపడతలేరా?
తొందరగా మహేష్ కొంచెం స్పీడ్.
అమ్మ ఒక్కరో మీరు వెనక ఒక్కరో ఒక్క 5 నిమిషాలు, 5 నిమిషాలు.
ఒకసారి చప్పటి ద్వారా వారికి అభినందనలు తెలియజేస్తామండి.
మా అట్లే వేసుకోమా, మా అట్లే వేసుకో ఊరికే అటు ఉండనిలే మేము
ఎందుకంటే ఇదే ఇన్స్పిరేషన్ తో మరింత మంది ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలను మరి జరిపేందుకు సహకరించాలని, మా ఫ్రెండ్స్ లో కూడా చాలా మంది దాతృత్వం ఉండే మిత్రులు ఉండరు, వాళ్ళు కూడా ఇంకా ముందు ముందు జరగబోయే కార్యక్రమాలు కూడా వాళ్ళు సహకారం అందించాలని కూడా మేము ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుతూ మరి గంటా రాజశేఖర్ గారికి, మా భారతీ మేడం గారికి ఫ్రెండ్స్ సేవా సంఘం కమిటీ తరపున, మన ఇక్కడ లేకపోయినా మా మిత్రుల తరపున, ఈ వచ్చిన అతిథుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నువ్వు ఇట్లా సెంటర్కి రా, నువ్వు జరుకోమ్మా మరదలా, అటు జరుకో.
మరి వారికి మరి సాంప్రదాయంగా మరి బట్టలు కూడా ఈ రోజు చీర మా మేడం గారికి, అలాగే మా మిత్రులు చేసిన కృషికి ఆయనకు ఇష్టం లేదు యథార్థంగా, అయినప్పటికీ మా తృప్తి.
మా వాడికి ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఒప్పుకోడు.
ఈ పక్కకు చూడండి ఒక నిమిషం.
కాంగ్రెస్ పార్టీ వచ్చేసి కవర్ చేసుకో.
లాస్ట్ ఫోటో కొంత ఇది.
విశేష సేవలు చేసినటువంటి మిత్రులు మా పఠాన్ అయ్యూబ్ ఖాన్ గారికి
అవునా, వాళ్ళు మళ్ళా స్వీట్ బాక్స్ ఒకరు వేయండి.
స్వీట్ బాక్స్ నువ్వు వేసి సార్ అంది నేను అట్లా అంది చెప్పండి ఒకసారి చెప్పడం ద్వారా ఫోటోలు అంది తప్పకుండా. ధన్యవాదాలు అయ్యూబ్ ఖాన్ గారు, చాలా విశేషమైన కృషి చేసి మిత్రుడు మరి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఆ సమయానికి విచ్చేసి సహకరించేందుకు ధన్యవాదాలు.
కానీ నెక్స్ట్ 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 నెక్స్ట్
అలాగే సముద్రం మరి
ఆమె రమ్మన్, ఆమె రమ్మన్, వాళ్ళ భార్యను రమ్మన్.
ఏ వద్దులే వద్దులే.
మీరాని తల్లి ఒక మాట.
ఉన్నాను
నిన్ననే మా మిత్రుంది మ్యారేజ్ డే జరిగింది.
బా, అవునా?
నిన్న మేము కలవలేకపోయినాం కాబట్టి ఈ రోజు విషయం చెప్తున్నాము. Many many happy returns of marriage అన్నగారు. సంతోషం.
అందరికీ కృతజ్ఞతలు అబ్బా, అందరికీ కృతజ్ఞతలు.
దంపతులిద్దరికీ కూడా వివాహ దినోత్సవ శుభాకాంక్షలు.
బామర్ది, మా చెల్లెలికి నువ్వు మా ఇదమ్మా వేసుకోండి, వేయండి వేయండి తొందరగా.
అలాగే ఎందుకంటే మా సాంప్రదాయ ఇది
స్వీట్ బాక్స్, స్వీట్ బాక్స్.
దంపతుల ద్వారా అభినందన తెలియజేస్తామండి.
అవలేటి శంకరయ్య దంపతులు రండి.
ఓకే, ఎందుకంటే ఆర్బీఐ సెక్రటరీగా జేబీ గారు చేసిన కృషి చాలా ప్రశంసనీయము.
ఉండండి ఉండండి ఉండండి.
ఇకపోయినప్పటికీ కూడా సేవాభావంతో ఆయన రావడం చాలా విశేషం.
మా నువ్వు ఆయనకేమో చిరు సత్కారాలు. చిరు అంతే, దంపతులు రాస్తే ఇంకా అది ఉండాల్సిందే.
వారి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేసుకుంటున్నాం. ఆ శ్రీ మరి సోదరిమణి ఆమె ఎన్ని పనులు ఉన్నప్పటికీ వచ్చి సేవ చేయాలనే దృక్పథంతో రావడం అభినందనీయం తల్లి. ప్రత్యేకంగా మీకు ఫ్రెండ్స్ సేవ సంఘం తరపున ధన్యవాదాలు. వెళ్తే కాకుండా మరి మంచి మెసేజ్ ఇస్తూ సేవ చేస్తున్నటువంటి మిత్రుడికి ప్రత్యేకమైన అభినందనలు. ఊరిమిండి లేదు, ఊరిమిండి రావాలంగా ఊరిమిండి జయరాం రెడ్డి కూడా రావాల్సింది, రాలేకపోయాడు ఆయన. అక్కడ గుడిలో ఒక కార్యక్రమం ఉంది. మధులపల్లి చంద్రశేఖర్ గారు,
వేరే తిప్పి
చంద్రశేఖర్
ఎవరైనా స్వీట్ ఒకటి
ఇంకోటి స్వీట్ సరిపోద్ది. మన వాళ్ళు వచ్చి స్వీట్ అందిస్తాం. ఇచ్చినాం, ఆయనకి ఇచ్చినాం. తదుపరి అలాగే టంగుటూరు సుబ్బారావు, టంగుటూరు సుబ్బారావు.
అంటే చేయాలి పోయి రేపటి నుంచి వచ్చి దండ వేసినందుకు కాదు ఇది. స్వీట్ బాక్స్ మన సాయంత్రం రే కేక్.
అలాగే పింగమల్ల ఫస్ట్ సీను ఇట్లా అన్నకు.
ఇట్రా
మన పార్టీగా చేసుకుంటాం.
అలాగే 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 ఓట్ల రామ్మోహన్ హెడ్ మాస్టర్ గారు మిత్రుడు. అబ్బా అయిపోయింది. పక్కన నిలబడి, నిలబడు బాయ్.
వాడు పక్క పోనీలే, వేరే వాళ్ళతో ఇప్పించు.
నువ్వు చెప్పు. ఇదరా సీనన్న, ఇదా
నువ్వు ఉండు, అడిగాడా నువ్వు ఉండు ఒక నిమిషం పక్కన.
అడిగడ కాదు, నేను రామ్మోహన్ అనౌన్స్మెంట్ అయింది.
సరే, స్వీట్ బాక్స్ ఉన్నాడు, ఆడిపోలే ఉన్నాయి, ఇంకా ఆయన ఉన్నాయి.
అది పోవద్దండి, పోవద్దు. Okay, thank you.
కండవ వేసుకోండి, ఆమె కండవాలు తీసేసే.
అలాగే నడిగడ్డ బాలమురళీ కృష్ణమోహన్ గురుప్రసాద్ అని మా హోమియోపతిలో డాక్టరేనా? మీరే.
చిన్ని వాళ్ళ తమ్ముడు వెంకటేశ్వర చిన్ని చిన్ని బాలయ్యది బాలయ్య.
బాలయ్య గానికి ప్రత్యేకంగా, బాలయ్య గానికి ప్రత్యేకంగా, బాలయ్య గానికి
అలాగే దగ్గర
ఏం దోస్తురా? ఎవరు నాయుడు డాన్స్ చేయాలి నువ్వు. బాలయ్య
మోడెం బాలయ్య జూనియర్ మోడీ ఎంటర్
ఈయనకి ఎవరు వేస్తారు?
ఘనంగా.
ఎవరు వేస్తారు?
జేపీతో కండవా ఆ స్వీట్ బాక్స్ అబ్దుల్ పఠాన్ నువ్వు ఇచ్చి.
అయ్యా హైట్ ఏమనుకోకండి, ఈజీగా ఉంటుందని చెప్పిన.
అలాగే చిన్ని వెంకటేశ్వర్లు, యాక్చువల్ గా మా మిత్రుడు చిన్ని సుబ్బారావు రావాల్సింది, ఆయన కర్ణాటక ఉండగా చిన్ని వెంకటేశ్వర్లు వచ్చారు. వెంకటేశ్వర్లు గారికి సత్కారం చేస్తున్నారు. స్వీట్ బాక్స్ ఏసీ సుబ్బారెడ్డి మిత్రుడు ఇస్తున్నాడు.
చంద్రశేఖర్ అయిపోయిందా? మా మధుపరి చంద్రశేఖర్ అయిపోయిందా?
మధులపల్లి అయిపోయింది. కన్ఫ్యూజన్ లో పేర్లు లేకపోతే ఏమనుకోవద్దు.
రూట్లో అయిపోయింది కదా.
యోగా రమేష్ రమేష్ ఉన్నాడు మన రమేష్.
రమేష్ గారికి
ఇస్తున్నారు AC Subbareddy sweet box.
sweet box, sweet box.
Okay, sweet box ఇవ్వడం జరిగింది.
వాడు కోటేది రమేష్ అడి రారా, బాగా వస్తున్నాడు ఈ మధ్య, ఆడికి వచ్చినాడు, మొన్న వచ్చినాడు.
నువ్వు సీనన్న నువ్వు వచ్చి స్వీట్ బాక్స్ ఇచ్చేసి.
రావాలా, అన్ని చేయాలని వచ్చి.
నేనా రే రాత్రి మరి సాదా స్కూల్ కరెంట్ దొరికావు.
అలాగే మిత్రమా యోగా మిత్రులు సాంబశివరెడ్డి రాలే, సాంబశివరెడ్డి వేయాలా?
అయిపోయిందా? అయితే స్వీట్ అయితే రెండు ఇవ్వండి అయ్యా.
ఎందుకంటే అధ్యక్షులు చేసిన కృషి మామూలు కాదండి. నువ్వు పట్టుకో, అది నువ్వు పట్టుకో చేసేసే అట్లా కాదు, ఆయన నువ్వు ఇచ్చినట్టు.
తీసుకో, నువ్వు పట్టుకో. ఇదో నేను నా పట్టుకున్నాను కదా,
అయ్యో ఇక్కడ చూడండి, చెరొకరు పట్టుకోండి.
ఒకదంటే రెండు ఉండయ్యా.
ఉండిలే, పట్టుకో పట్టుకో
అట్లా కాదండి, నువ్వు చేయి పట్టుకో.
ఆయన ఇచ్చిండు.
ధన్యవాదాలు మీడియా వారికి.
వెంకట సంవత్సరం ప్లేట్లు ప్లేట్లు ఏదో ఒకటి ఇమ్మా.
మా తొందరగా రాకండి, 5 నిమిషాలు అందరూ సర్వీస్ చేస్తాం, 5 నిమిషాలు అంతే.
మేము కూడా మీతో పాటు తింటున్నాం ఈరోజు.
ఇవాళ ఆఖరి కాబట్టి రేపు ఉంటుందమ్మా, రేపు ఏమన్నా తటాకమని రండి, రేపు మాత్రం ఉంటుంది.
ఈసారి ఆ నుంచి తీస్తే కనిపిస్తుంది.
ఎందుకంటే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట సుబ్బారెడ్డి గారు రేపు వితరణ చేస్తారని మాట ఇచ్చాడు కాబట్టి
పాయసం ఉంది, మీరు తిన్నాక ఎవరైనా తినే వాళ్ళు ఉంటే పాయసం.
రేపు ఇంత లేట్ ఉండదులేండి, రేపు వస్తాను పెట్టండి. రేపు ఒక్కరోజు మాత్రమే భోజనం ఉంటుందమ్మా, లేదంగా అయ్యా నువ్వు కూడా.
అదే ఉండు, అదే ఉండు, ఒక నిమిషం ఉండండి, వాళ్ళది అయిపోయి
రేపు వెంకట సుబ్బారెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు ఆయన స్పాన్సర్ చేస్తున్నారు.
రాసుభయ్యా ఒక్క నిమిషం ఉందంటే చెప్తాను.
ఉండండి, ఉండండి, ఇటే రమ్మా, ఈ పక్కకే అట్లా ఉండు, పోవాకు.
పాయసం కూడా ఉంది, అందరు నెమ్మదిగా తినండి. అయిపోయిన తర్వాత ఓపికగా వినండి, సహకరించండి 10 నిమిషాలు మాకు, ఎందుకంటే అందరికీ ఉంది. బాగా చేశాం ఈరోజు. ముఖ్యంగా ఈరోజు స్పాన్సర్ చేసిన వాళ్ళలో పేర్లు చెప్పండి.
సుబ్బయ్య, నా పాయసం తెచ్చుకుని పో.
ఈరోజు ఆనందరెడ్డి,
వై ఆనందరెడ్డి గారు తిరుపతిలో ఉంటారు, మిత్రుడు వారు.
కాకర్ల సుబ్బరాయుడు,
కాకర్ల సుబ్బరాయుడు బత్తలపల్లిలో ఉంటాడు, గద్దె దగ్గర ఉపాధ్యాయులు ఆయన. ఇంకా ఎవరు?
వై ఆనందరెడ్డి, రాయలసీమ విద్యాసంస్థల అధినేత, ఆర్ఎస్ఐ, కాకర్ల సుబ్బరాయుడు టీచర్, వీరు నలుగురు కలిసి ఈ రోజు వచ్చేసి ఈ భోజన సదుపాయం కల్పించడం జరిగింది. మా యొక్క మహిళా లాస్ట్ ఫైనల్ డే మా యొక్క సంఘం తరఫున చేసేటువంటి వితరణ.
అవును, వేలేదా? వేలే. ఇంతకుముందు ఫ్రెండ్స్ దాంట్లో చేసింది కదా, బాగా లాస్ట్ వచ్చాయి.
రండి, అందరూ రండి, ఫోన్ చేస్తూ రండి. లైన్లో వచ్చేస్తే కొద్దిసేపు ఇలా అయిపోతే మనోళ్ళు అతిథులు అందరూ అయిపోతే రమణ.
పాయసం ఉందేమా, మీరు ఎవరైనా తిన్నోళ్ళు మర్చిపోకుండా పోండి పాయసం. ఏ పాప ఎవరు రామా? పాయసం ఉంది, పాయసమే తాగుతుంటే పాయసం కాదు పచ్చడి అన్నం ఉంది. ఈ రోజు ఇది మాత్రం మేము కాదు. మీరేనా? Okay, thank you, thank you. ఎక్కడ మీరు? ఎక్కడ? ఆర్టీ బస్ స్టాండ్ కాడ పెట్టిందే కదా,
రాజన్న.